హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. ఇంకా స్టోరీలోకి వెళ్తే కేసు ఓడిపోయినందుకు ఆనందిపైన మండిపడుతుంది సునంద. లీగల్ అడ్వైజర్ పోస్టు నుంచి ఆనందిని తొలగించి జీవనని అపాయింట్ చేస్తుంది. ఇంకా జీవన చాలా సంబరపడిపోతుంది. ఆనంది మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. కేసు ఓడిపోయినాక కోర్టు నుంచి ఇంటికి వచ్చేటప్పుడు జీవన, అలేఖ్య బయట పార్టీ చేసుకోవడం చూసిన ఆనంది ఇలా అనుకుంటుంది. కేసు ఓడిపోనీకి వాళ్ళకేదైనా సంబంధముందా? సాక్ష్యాలు మాయం కానీకి కారణం జీవన కాదు కదా. అట్లాని ఇప్పుడు నేను పోయి అడిగినా అనుకో, జీవన పోయి అత్తయ్యగారితో చెప్తాది. తనకే లీగల్ అడ్వైజర్ పోస్ట్ ఇవ్వడం ఇష్టం లేక నేను జీవనపైన నిందలు వేస్తున్నానని క్రియేట్ చేస్తాది జీవన. అప్పుడు మరోసారి అత్తయ్య ముంగట కలదించుకోవాలి. ఎందుకంటే నేను ఓడిపోయినా అత్తయ్యగారికి ఇప్పుడు నా మీద బ్యాడ్ ఒపీనియన్ ఉంది. ఒరే చిటి, మళ్ళీ మనం ప్రూవ్ చేసుకోవాలరా, ఇట్లా ఉండద్దు. మనకి చెడు జరిగినప్పుడు మనం బాధపడతా ఉంటామని మనమంటే ఓర్వనోళ్ళు అనుకుంటారు కదా. అట్లా అనుకోకుండా ఉండాలంటే మనమిట్లా ఉండద్దు. సముద్రంలో కెరటంలా ఉండాల్రా చిట్టి. పడిన చోటే లేచి నిలబడాలి. మన సత్తా ఏందో చూపాలి. ఎంత పెద్ద యుద్ధాన్నైనా నవ్వుతోనే గెలవాలి. గెలుస్తాన్రా మళ్ళా నేను, ఏందో అందరికీ చూపెడతా. తప్పు యాడ జరిగిందో కూడా కనిపెడతా, నిలబెడతా. వరీ చిట్టి, ఈ పాలికి గట్టిగా నిలబెడతా. Let's get ready for Kutti two point one అని అని ఆవేశంగా గంభీరంగా అనుకుంటుంది ఆనంది. ఇంకా ఆనంది ఆట మొదలుపెట్టబోతుంది. జీవన అలేఖ్యకి చుక్కలు చూపించబోతుంది. ఇంకా ఆదిత్య ఆఫీస్కు వెళ్తూ ఉంటాడు. ఇంకా సునంద ఆదిత్యాని అడుగుతుంది, ఆది ఆఫీస్కా అంటే అవునమ్మా అంటాడు. ఒక్కడివే వెళ్తున్నావేంటి, ఆనంది ఏది అని అడుగుతుంది. తనిప్పుడు ఏ కారణంతో ఆఫీస్కి వెళ్తుంది సునంద అని శశికాంత్ అంటాడు. ఓ అవును, తనిప్పుడు లీగల్ అడ్వైజర్ కాదు కదా అని అంటుంది. అలవాటుగా ఆఫీస్కి వెళ్లే మనిషి ఒక్కసారిగా ఆగిపోతే నువ్వే ఆ విషయం మర్చిపోయావు. అలాంటిది ఆనంది మర్చిపోవడానికి ఎంత బాధపడుతూ ఉంటుందో, తను మొహం ఎవ్వరికీ చూపించుకోలేక రూంలోనే ఉన్నట్టుంది అని శశికాంత్ చెప్తాడు. ఇంకా కిచెన్లో నుంచి మ్యూజిక్ సౌండ్ వస్తూ ఉంటుంది. ఆ సౌండ్ విని శశికాంత్, సునంద, ఆదిత్య కిచెన్ వైపు చూస్తారు. కిచెన్లో ఆనంది చాలా హుషారుగా సాంగ్స్ వింటూ, కాఫీ తాగుతూ, డాన్స్ వేస్తూ డిఫరెంట్ స్టైల్లో డిఫరెంట్ గెటప్లో ఉంటుంది. చాలా కొత్తగా కనిపిస్తుంది మన హీరోయిన్ ఆనంది. కిచెన్లో ఎవరో పాటలు పెట్టుకున్నట్టున్నారు అని సునంద అడుగుతుంది. జీవనే అయ్యుంటుంది, కొత్తగా లీగల్ అడ్వెంచర్ అయ్యింది కదా, ఆనందంలోనే ఉండుంటుంది అని శశికాంత్ చెప్తాడు. జీవన చైతన్య ఆఫీస్కి ఎప్పుడో వెళ్ళిపోయారు, మరి పాటలు పెట్టింది ఎవరు అని సునంద అంటుంది. ఎవరైలా కావచ్చు, ఆనందిని మరింత బాధపెట్టడానికి పెట్టినట్టుంది అని శశికాంత్ అంటాడు. చాలా హుషారుగా పాటలు పెట్టింది నేనే మామయ్యగారు అంటూ కాఫీ కప్పులతో ప్రత్యక్షమైతుంది ఆనంది. ఆనందిని హుషారుగా కొత్త గెటప్లో చూసిన సునంద, శశికాంత్, ఆదిత్య చాలా ఆశ్చర్యపోతారు. మామయ్యగారు కాఫీ తీసుకోండి. అత్తయ్యగారు, ఆదిత్యగారు, సంగీతం మనసుకి ఉల్లాసాన్నిస్తుందని మా జూతమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేది, అందుకే పెట్టినా, ముంగటి మీరు కాఫీ తాగండి అని చెప్తుంది ఆనంది. నువ్వు ఇంకా జరిగిందానికి బాధపడుతూ ఉంటావనుకున్నానమ్మా అని శశికాంత్ అంటాడు. అరే ఏం జరిగిందని బాధపడేలా మామయ్యగారు, నా వల్ల తప్పు జరిగింది, దాన్ని నేనే యాక్సెప్ట్ చేశాను, మళ్ళా సరిదిద్దుకునే అవకాశం నాకు రావచ్చు అని ఆనంది చెప్తూ ఉంటే సరిదిద్దుకునే అవకాశం వచ్చినా కూడా నువ్వు చేయిజార్చుకుంటావానంది. జీవితంగా ఉన్నతంగా ఎదగడం గొప్పతనం కాదు, దాన్ని నిలబెట్టుకోవడం గొప్ప అని సునంద చెప్తుంది. నిలబెట్టుకున్న రోజున అది అందరికీ అర్థమైతుందిలే అమ్మా. ఆనంది, నువ్వు ఇలాగే ఉండమ్మా. గెలుపుకి పొంగిపోకుండా ఉండడం ఎంత ముఖ్యమో ఓటమికి కుంగిపోకుండా ఉండడం అంతే ముఖ్యం. జీవితంలో ఏదైనా సాధించాలి అనుకున్న వాళ్లకి ఈ లక్షణాలుంటాయి అని శశికాంత్ చెప్తూ ఉంటే, ఆది నువ్వాఫీస్కి వెళ్ళు అని అంటుంది సునంద. అలాగేనమ్మా, వెళ్ళొస్తాను ఆనంది అని చెప్పి ఆదిత్య వెళ్ళిపోతాడు. అత్తయ్యగారు వంట ఏం చేయమంటారు అని ఆనంది అడిగితే, నేను చెప్పింది నువ్వు చేస్తావన్న నమ్మకం లేదు, నీకు నచ్చిన చెయ్యి అంటుంది సునంద. ఏంది మావయ్యగారు అట్లయిపోయారు? అత్తయ్యగారు ఏమో అన్నారని నేనేం బాధపడను మావయ్యగారు. మనం ప్రేమించేవాళ్లు మనల్ని ద్వేషించేటప్పుడు కూడా మనం ప్రేమించాలి, అదే ప్రేమంటే మావయ్యగారు అని ఆనంది చెప్తుంది. మంచివాళ్లని ఈ లోకం సరిగ్గా అర్థం చేసుకోదమ్మా, వాళ్ళ బాధని చూసి వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు అని శశికాంత్ చెప్తాడు. ఇంకా జీవన ఆఫీస్కి కొత్త లీగల్ అడ్వైజర్గా వస్తుంది. అందరూ జీవనకి కంగ్రాచులేషన్స్ చెప్పి క్లాప్స్ కొడతారు. Thank you, thank you so much అంటుంది జీవన. కొత్త లీగల్ అడ్వెంచర్ గారికి కంగ్రాచులేషన్స్ అని అలేఖ్య కూడా చెప్తుంది. Thank you Alekhya, నీకు కూడా కంగ్రాచులేషన్స్, ఈ రోజు నుంచి చైత్ర ప్లేస్లో నువ్వుంటావు అని చెప్తుంది జీవన. Thanks జీవన అని చెప్తుంది అలేఖ్య. స్టాఫ్ అందరికీ అర్థమైంది కదా అని జీవన అడిగితే, అర్థమైంది మేడం అంటారు స్టాఫ్. ఇక ఆదిత్య ఆఫీస్కి వస్తాడు. హాయ్ బావగారు అంటుంది. కంగ్రాచులేషన్స్ జీవన అని చెప్తాడు ఆదిత్య. Thank you బావగారు అంటుంది. కంగ్రాచులేషన్స్ అలేఖ్య అంటాడు. Thank you అది అంటుంది అలేఖ్య. బావగారు, అది నేను ఆనంది క్యాబిన్ని యూజ్ చేసుకోవచ్చా అని జీవన అడుగుతుంది. లీగల్ అడ్వైజర్గా ఎవరుంటారు వాళ్లదే ఆ క్యాబిన్ అని చెప్తాడు. Thank you బావగారు అని చెప్తుంది. ఇంక మీదట ఏది అడగాలనుకున్నా అని స్టాఫ్కి చెప్తూ ఉంటే, మిమ్మల్ని అడగాలి మేడం అని స్టాఫ్ చెప్తారు. That's good Alekhya, let's move అంటుంది. జీవనగారు లీగల్ అడ్వైజర్ అంటే గోవిందా గోవిందా అని స్టాఫ్ అతను అంటాడు. ఇన్ని రోజులు ఆ ఆనంది ఈ చైర్లో కూర్చొని రూల్ చేసింది, ఇప్పుడు ఇది నాది అంటుంది. నువ్వు అనుకున్నది సాధించావు జీవన అంటుంది అలేఖ్య. ఇంకా పూర్తి కాలేదా అలేఖ్య, నిన్ను ఈ ఆఫీస్లోకి రప్పించాలనుకున్నాను, అది జరిగింది. ఆ ఆనందిని ఈ ఆఫీస్లో నుంచి బయటికి పంపించాలనుకున్నాను, అది కూడా జరిగింది. నిన్ను ఆదిత్యకి దగ్గర చేయాలనుకున్నాను, ఇప్పుడు అదే జరగాలి. ఆ తరువాత ఆనంది ఇంట్లో నుంచి ఆదిత్య జీవితంలో నుంచి కూడా ఏం చెయ్యాలో, అప్పుడు మనిద్దరం ఒకే ఆఫీస్లోనే కాదు ఒకే ఇంట్లో కూడా తోడుకోడలుగా ఉండొచ్చు అని జీవన చెప్తుంది. అబ్బా, ఎంత మంచి మాట చెప్పావు జీవన, నీలాంటి ఫ్రెండ్ తోడుంది కాబట్టి నేను ఇంకా నా ప్రేమ దక్కుతుందన్న హోప్స్తో ఉన్నాను. నువ్వు నాకోసం చాలా చేస్తున్నావు, రియల్లీ I love you జీవన అంటూ జీవనని హగ్ చేసుకుంటుంది అలేఖ్య. ఇదంతా నీకోసం కాదే, నాకోసం. కుట్టి అనేది పోవాల్సింది ఆదిత్య జీవితంలో నుంచి కాదు, నా జీవితంలో నుంచి. త్వరలో జరగబోయేది కూడా ఇదే, దీన్ని ఎవ్వరూ మార్చలేరు అని జీవన్ అనుకుంటుంది. నేను మారుస్తాను మావా అని సీను సింహాద్రితో చెప్తూ ఉంటాడు. నీ వల్లైతదారా అని అడుగుతాడు. ఎందుకవ్వదు మావా అని అంటాడు. నీ పెండ్లం నీ మీద అలిగిపోయిందిరా అని సింహాద్రి అంటాడు. నా మాట వినకపోయినా పర్లేదు మావా, గస్వంటి పనులు చెయ్యకుంటే చాలు అని సీను చెప్తాడు. అరే సీను, నీ పెండ్లం మీద ఏమైనా అనుమానమున్నదారా అని సింహాద్రి అడిగితే, దేని గురించి మావా అని అడుగుతాడు. రాత్రి మీ అత్తయ్యతో చెప్పినావు కదరా, ఏంటి గదేరాగా స్వీటే తెచ్చుకునే విషయం అని సింహాద్రి చెప్తూ ఉంటే, ఇంకా యాదికొచ్చింది మావా అంటాడు. బిడ్డా కేసు ఓడిపోవడం, నీ పెండ్లం స్వీట్లు తెచ్చుకోవడం, పెద్దన ఆఫీస్కి వెళ్లొద్దని వాళ్ళ అత్తగారు చెప్పడం, ఇంకా స్థానంలోకి జీవన రావడం, ఇదంతా అనుకోకుండా జరిగిందారా
అని అడుగుతాడు. అంటే చిలకమ్మే ఇదంతా చేసిందంటావా అని సీను అడుగుతాడు. ఇప్పుడు చాయ్ కావాలంటే చాయ్ రాదు కదరా, ముంగట మంట పెట్టాలి, దానిమీద గిన్నె పెట్టాలి, దాంట్లో పాలు పొయ్యాలి, చాపది ఎయ్యాలి, పంచదార వెయ్యాలి, గా తర్వాత గిన్నె దింపి వడగట్టి గిట్ల గ్లాస్లోకి పోసిస్తే తాగనీకి పనికొస్తుంది ఒక చాయి. కావాలంటేనే గింత యాతన పడాలంటే పెద్ద పెద్ద పోస్టులు కష్టపడకుండానే వస్తాయారా అని సింహాద్రి అని అంటాడు. అవు మామా, నువ్వు చెప్తా ఉంటే నాకేనో తేడా కుడుతోంది, కానీ చిలుకమ్మి అంత దిమాక్లేదు, ఇదంతా గజ్జీవనే చేయించి ఉండొచ్చు అని సీను అనుమానంగా చెప్తాడు. నాకు కూడా గద్దె కుడుతున్నదిరా అని సింహాద్రి అంటాడు. మావా, నన్నుకపారి చిలుకమ్మని అడగమంటావా అని సీను చెప్తే, ఏ గవేమి వద్దురా అని సింహాద్రి అంటాడు. ఎందుకు మావా, అనుమానమైతే ఉంది కదా అని అంటాడు. రేయ్, మీరు మా ఇంటితన ఉండేది కలిసి బతకడానికిరా, కొట్లాడ్నీకి కాదు. ఇప్పుడు నువ్వు కూడా మీ అత్తలకనే పెండ్లాం దగ్గరికి పోయి అడిగినావనుకో, మీ నడిమిట్లా లొల్లి అయితది. వద్దురా, నా బిడ్డమీద నాకు నమ్మకమున్నది. నా బిడ్డ ఆనంది ఎంత మంచిదో గంతే తెలివైందిరా. లేవల్లేనోడు పడితే చెయ్యందించాల్రా. ఎలా లేవాల్నో తెలిసినోడుగాడు ఎన్నిసార్లు పడ్డా చెయ్యియాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ఎట్ల లేవాల్నో ఎప్పుడు లేవాల్నో మనకంటే బాగా వాళ్లకే ఎరుక. పడిపోతే మనం బాధపడతాం, కాని బిడ్డ ఓపిక పడతాది. ఎందుకు అంటే బిడ్డ లేసేడ్ది గెలిసేడ్ది మన తీరుండదు. గది తీరంలో మొదలైన తుఫాన్లాంటిది. ఎదురుంగా నిలబడితే బలమైన చెట్టైనా సరే నేలకి ఒరగాల్సిందే అని సింహాద్రి చెప్తాడు. అవుమావా, ఇవన్నీ పిచ్చి మొక్కలు, గీటికమ్మడి ఎప్పుడూ భయపడదు, మన అమ్మడి ఏందో అందరికీ ఎరుకైతది అని సీను చెప్తాడు సింహాద్రితో.
ఇంకా ఆఫీస్లో జీవన, అలేఖ్య ఫైల్స్ చూస్తూ ఉంటారు. ఎంతసేపు చూసినా మనకేమీ అర్థం కావట్లేదు అని జీవన అంటుంది ఆనంది. ఏది పడితే అది రాసినట్టుంది అని అలేఖ్య చెప్తుంది. వీటి సంగతి తీరిక తర్వాత చూద్దాం, కాని బాగా ఆకలేస్తుంది, ఏదైనా రెస్టారెంట్కి వెళ్దామా అని జీవన అడుగుతుంది. జీవన, ఇప్పుడు మనమిద్దరమే వెళ్దామా అని అలేఖ్య అడిగితే, పోనీ ఫుడ్ ఇక్కడికి తెప్పించుకుందామా అని జీవన అంటుంది. అది కాదు జీవన, ఆదిత్య ఒక్కడే ఉన్నాడు, నేను తనని తీసుకుని లంచ్కి వెళ్ళనా అని అలేఖ్య అడుగుతుంది. వెరీ గుడ్, ఈ ఐడియా నాకు రావాల్సింది అని జీవన అంటుంది. తెలిస్తే ఆనంది ఏమైనా అనుకుంటుందేమో అని అలేఖ్య అంటుంది. దాని మొహం అదేమనుకుంటుంది, ఉన్న పోస్టు పోయినందుకు ఇంట్లోనే కూర్చొని కుళ్ళికుళ్ళి ఏడుస్తూ ఉంటుంది. అయితే నేను ఆదిత్య దగ్గరికి వెళ్ళనా అని అలేఖ్య అంటే, జాగ్రత్తగా మాట్లాడి నీతోపాటు బయటికి వచ్చేలా చెయ్యి అని జీవన చెప్తుంది. మరి నువ్వు అంటుంది అలేఖ్య. ముందు మీరిద్దరూ వెళ్ళండి, తరువాత నేను ఆనందికి ఫోన్ చేసి మీరిద్దరూ లంచ్కి వెళ్లాలని చెప్పి తనని ఏడిపించి ఆ తర్వాత నేను భోజనం చేస్తాను అని జీవన చెప్తుంది. నీ ఐడియా సూపర్గా ఉంది జీవన అంటుంది. మనకి రాజయోగం పట్టింది, తిరుగులేదు, మనం ఏది అనుకుంటే అది జరుగుతుంది అంతే. ముందు మీరిద్దరు బయటికి వెళ్ళండి, పద పద రా వెళ్ళు అని అలేఖ్యని లోపలికి తోస్తుంది జీవన. హాయ్ ఆదిత్య అంటుంది. ఏంటి అలేఖ్య, నేనేదో ఇప్పుడే కనిపించినట్టు హాయ్ చెప్తున్నావ్ అంటాడు. ఆ నేనేమైనా డిస్టర్బ్ చేశానా అంటుంది. పర్వాలేదు చెప్పు అంటాడు. నేనీరోజు లంచ్ బాక్స్ తెచ్చుకోలేదు అని చెప్తూ ఉంటే, బయటికి వెళ్ళడానికి పర్మిషన్ ఏమీ అవసరం లేదు, you can go అంటాడు. నువ్వు కూడా లంచ్ బాక్స్ తెచ్చుకోలేదు కదా, మనిద్దరమేడైనా రెస్టారెంట్కి వెళ్దామా అంటుంది. ఎప్పుడూ లేనిది కొత్తగా అడుగుతున్నావేంటి అంటాడు. ఈరోజు నేను లీగల్ టీంలో జాయిన్ అయ్యాను కదా, ఏదో చిన్న పార్టీ ఇవ్వాలనుకున్నాను. మనిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉందని నువ్వు అన్నావు కదా, ఒక ఫ్రెండ్గానే అడుగుతున్నాను, నువ్వు నాతో రాలేవా అని అడుగుతుంది. అలేఖ్య అది అని తడబడుతూ ఉంటాడు ఆదిత్య. సారీ ఆదిత్య,
నేను నా స్థాయికి తగ్గట్టే ఆశపడేమో, ఏమనుకోవద్దు అడిగినందుకు అంటుంది అలేఖ్య. ఒక ఫ్రెండ్గా నేను ఎప్పుడూ నీకు సపోర్టుగా ఉంటాను అంటాడు ఆదిత్య. అయితే నాతో లంచ్కొస్తావా అని అడుగుతుంది. సరే, it's your day, let's go అంటాడు ఆదిత్య. Thank you అంటుంది అలేఖ్య. ఆనంది ఇకను సంసారం కూలిపోయినట్టేనే, దీన్నింక దేవుడు కూడా ఆపలేడు అని అనుకుంటూ ఉండగా సడన్గా ఆదిత్య అలేఖ్య నిలబడి చూస్తూ ఉంటారు. వీళ్ళేంటి వెళ్లకుండా ఆగిపోయారు అని చూస్తుంది జీవన. ఇంక మన హీరోయిన్ ఆనంది లంగా ఓణి వేసుకుని పల్లెటూరి అమ్మాయి గెటప్లో ఎంట్రీ ఇస్తుంది. ఇంక జీవనని అలేఖ్యకి చుక్కలు చూపించడానికి తన ఆటో మొదలుపెడుతుంది. ఇలా ఆనందిని హుషారుగా చూస్తూ ఉంటే చాలా సరదాగా ఉంటుంది. ఆనంది ఆఫీస్కి వచ్చిందేంటి అని అలేఖ్య అనుకుంటుంది. ఇది ఆఫీస్కే రావడమేంటి అని జీవన కూడా అనుకుంటుంది. ఆనంది అని సంబరపడిపోతాడు ఆదిత్య ఆనందిని చూసి. ఎస్ ఆదిత్య గారు, this is Anandi అంటుంది. గుడ్ ఆఫ్టర్నూన్ మేడం అని స్టాఫ్ అతను అంటాడు. Good afternoon all of you అని ఆనందంటే, మీరు మళ్ళీ రారు అనుకున్నాను మేడం అంటాడు. మీ లెక్కనే ఈడ చాలామంది అనుకుంటూ ఉంటారు, అట్లా అనుకోవద్దని చెప్పనీకే వచ్చినా అని ఆనంది చెప్తుంది. అంటే మీరిప్పుడు లీగల్ అడ్వైజర్ కాదు కదా మేడం, అందుకే రారు అనుకున్నాను మేడం అంటాడు. లీగల్ అడ్వైజర్ కాకపోతే రాకూడదా ఏందిడా? నా పెనిమిటి సీఈఓ ఏడ నా పెనిమిటి ఆకలితో ఉంటాడోనని క్యారియర్ పట్టుకోనిచ్చినా, డైలీ ఇట్లనే పట్టుకోనొస్తా, అవసరమైతే స్నాక్స్ కూడా పట్టుకోనొస్తా, ఇంకా లేటైతే డిన్నర్ కూడా పట్టుకోనొస్తా, మీరు గట్టిగా మాట్లాడితే పికప్ చేసుకోనికి కూడా వస్తా, ఏం మీకేమైనా అభ్యంతరమా అని అంటుంది ఆనంది. మీరు వస్తారంటే ఆపేదెవరు మేడం అంటాడు. ఈ మాట గట్టిగా చెప్పండి అంటుంది. మీరు వస్తారంటే ఆపేదెవరు మేడం అని గట్టిగా చెప్తాడు అక్కడున్నతను. ఆ అది లెక్క, ఆ సరే మీకు భోజనం టైం అవుతుంది కదా, మీరంతా భోజనం తినీకిపోండి అని ఆనంది చెప్తుంది. ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఆనంది అంటాడు ఆదిత్య. మీరేంటి నా ఎంట్రీ చాలామంది ఎక్స్పెక్ట్ చేసుండరు అంటుంది అలేఖ్య. పార్టీ ఇస్తానంటే ఇప్పుడే బయలుదేరి వెళ్తున్నాను అని చెప్తాడు ఆదిత్య. ఆ ఆ మిమ్మల్నంత శ్రమ ఎందుకు పడనిస్తాను డ్రైవర్ అని పిలుస్తుంది ఆనంది. ఇంకా డ్రైవర్ పెద్ద క్యారియర్ పట్టుకొని వచ్చి ఆనంది చేతికి ఇస్తాడు. ఆనంది, ఏంటి ఇంత పెద్ద క్యారియర్ తీసుకొనొచ్చావు అని అడుగుతాడు ఆదిత్య. నాకెప్పటి సందో ఓ కోరిక ఉండేది ఆదిత్య గారు, గదేందంటే ఒక నాలుగైదు రకాల వంటలు చేసి గావన్నీ అరిటాకు మీద వడ్డించి నా పెనిమిటికి తినిపించాలని. ఇన్ని దినాలు వర్కులోడు నా నెత్తినుండేయమ్మా, తోడు బువ్వ తినేకి కూడా ఖాళీ ఉండేది కాదు. గిప్పుడు నా శివయ్య దయవల్ల నా కోరికలన్నీ తీర్చుకోనికి మంచి టైం దొరికింది, గంతే నీకు నచ్చిన వంటలన్నీ వండుకోనొచ్చినా అని చెప్తుంది. ఇన్ని నేను ఎలా తినగలను అని అంటాడు ఆదిత్య. అరే అన్ని కొద్ది కొద్దిగో తినండి ఆదిత్యగారు, మిగిలినవి మిగిలినోళ్ళు తింటార్లే, ఏం అలేఖ్య గంతే కదా అని అడుగుతుంది. ఆ అంతే అంటుంది అలేఖ్య. ఇప్పుడు లీగల్ అడ్వైజర్ అసిస్టెంటే కదా నువ్వు అని అడుగుతుంది. అవును అంటుంది అలేఖ్య. హాయ్ జీవనా, లీగల్ అడ్వైజర్గా మస్తున్నావు పో అంటుంది. నువ్వేంటి నీ కళ్ళు జోడేంటి నీ గెటప్పేంటి అని అంటుంది జీవన. నువ్వు మారలే కదా నే మారినా అంటుంది. నువ్వు ఇంతలా మారతావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని జీవన అంటుంది. ఇక ముంగట కూడా ఎక్స్పెక్ట్ చేయలేవు జీవనా, అట్లుంటది మనతోని అంటుంది ఆనంది. నువ్వు చాలా కొత్తగా ఉన్నావు ఆనంది అంటాడు ఆదిత్య. వంటలు కూడా గట్లనే ఉంటాయి, ఆదిత్యగారు రండి తిందాం అంటుంది.
అలాగే ఆనంది. I'm sorry Alekhya, ఒక పని చేయి, నువ్వు జీవనాన్ని తీసుకుని రెస్టారెంట్కి వెళ్ళు అంటాడు ఆదిత్య. అయ్యో ఆగండి, నేను ఇంత పెద్ద క్యారియర్ తెచ్చినాక ఆళ్ళేడికి పోతారు, అందరికీ కలిపి వడ్డిస్తా, పాండితినికి చాలా మిగులుతాది, రండి రండి రండి. ఇవన్నీ చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది ఆనంది. చూస్తే కళ్ళు నిండుతారు గాని కడుపు నిండాలంటే అని ఆనంది అన్నం ముద్ద తీసుకుని ఆదిత్యకి తినిపించడానికి వెళ్తుంది. ఆనంది, మేం కూడా ఇక్కడే ఉన్నాం, కాస్త చూసుకో అని జీవన అంటుంది. అరే మీరు కూడా తినండి లీగల్ అడ్వైజర్ గారు, మీ గొంతుకేమైనా అడ్డుపడుతున్నానా ఏంది అని ఆనంద్ అంటుంది. నువ్వు చేసేది చూస్తుంటే తినడానికి మాకు ఇబ్బందిగా ఉంది అని అంటుంది జీవన. నేనేదో ప్రేమగా వండుకొచ్చి నా పెనిమిటికి గోరుముద్దలు తినిపిస్తా ఉంటే నీకేమైటది? కావాలంటే నీ పెనిమిటికి నువ్వు తినిపించుకో, ఏమలేఖ్య గంతేగదా అని ఆనంది అంటే అంతే అంటుంది అలేఖ్య. చూసావా అట్లుంటది మనతోని, మీరు తినండి ఆదిత్యగారు అంటుంది. ఆనంది, నేను తింటానులే అంటాడు ఆదిత్య. ఇంత ప్రేమగా వండుకొచ్చి రెండు ముద్దలైనా పెట్టుకుంటే మనసు గూబులైతది పెనిమిటి అని ఆనంది అంటుంది. ఇదేంటి ఇలా మారిపోయింది అని జీవన అనుకుంటుంది. సరిపెట్టు అంటాడు ఆదిత్య. ఇంకా ఆనంది ఆదిత్యకి గోరుముద్దలు పెడుతుంది. ఎట్లుంది అంటుంది. చాలా బావుంది అంటాడు. ఇంకొక ముద్ద అని ఆనంది ఆదిత్యకి తినిపిస్తూ ఉంటే నా వల్ల కావట్లేదు జీవనా అని చెప్తూ ఉంటుంది. నేను ఆఫీస్కి రాకపోతే నీ లైన్ క్లియర్ అవుతుందనుకున్నావా? నిన్ను ఎట్లా దారిలోకి తీసుకురావాలో నాకు తెలుసు కదా, ఏంది గట్ల చూస్తున్నారు, మీరు కూడా తిన్నూరి అని ఆనంది ఆదిత్యకి స్వీట్ తినిపిస్తూ ఉంటుంది. ఇంక తర్వాత రేపు జరగబోయే స్టోరీ, ఇంకా చైత్రని పోలీస్ స్టేషన్లో లాకప్లో పెట్టి ఉంటారు. శ్రీతన్ ఆనందిని పిలుచుకొని పోలీస్ స్టేషన్కి వస్తాడు. చైత్ర శ్రీతన్ని చూసి చాలా ఏడుస్తుంది. ఇంకా ఎస్ఐ ఆనంది దగ్గరికి వచ్చి, నమస్తే మేడం, మీరు పోలీస్ స్టేషన్కి వచ్చారు, ఆ సోషల్ మీడియాలో వీళ్ల వీడియోస్ చూసి హెల్ప్ చేద్దామని వచ్చారా? పెద్ద దొంగలు మేడం అని చెప్తుంది ఎస్ఐ. వీళ్ళు దొంగలు కాదు ఎస్ఐ గారు, మా వాళ్లే. నా పూచీకత్తు మీద వీళ్ళకి బెయిలిస్తున్నందుకు చాలా thanks SI గారు అని ఆనంది అంటుంది. ఎఫ్ఐఆర్ కూడా రాయకపోతే ఈ ఫార్మాలిటీస్ కూడా వేయకుండా పంపించేదాన్ని, మీ వాళ్ళు అని చెప్పిన తర్వాత కూడా వీళ్ళు ఎలాంటి వాళ్ళో అర్థమైంది అని ఎస్ఐ అంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.